హాయ్ అండి, welcome to my channel. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడ నేనైతే ఒక వైట్ టాప్ అయితే స్టిచ్ చేస్తున్నానండి, అది కూడా పంచతో అన్నమాట. ఎవరింట్లో అయినా పంచలు అయితే ఉంటాయండి, అవి అయితే వాడనివి కొత్తవి అలాగే ఉండిపోతూ ఉంటాయి. ఇలా మనం టాప్స్ కానీ డ్రెస్ కానీ స్టిచ్ చేసామంటే ఖచ్చితంగా యూజ్ అవుతుందని నా ఒపీనియన్ అండి. నేనైతే దీని అవుట్ఫిట్ ఎలా వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. అంటే ఇది నేనైతే పంచతో కుడుతున్నాను కదా, ఎలా ఉంటుందా అని. ఇక్కడ నేనైతే బాడీ మెజర్మెంట్తో అయితే స్టిచ్ చేస్తున్నా అండి. ఇక్కడ నేనైతే స్ట్రైట్ కట్స్ అయితే కాదండి, కొంచెం క్రాస్ కట్స్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. ఇంకా అలాగే బాడీ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గానే చూసి మెజర్మెంట్స్ అయితే కట్ చేస్తున్నానండి. టాప్ మొత్తం ఎంత లెంత్ వస్తుందో అదంతా చూసుకొని నెక్ డౌన్, అలాగే నడుము చుట్టుకొలత, ఇంకా అలాగే మనం స్కర్ట్ ఎక్కడ పెడుతున్నామో అక్కడ కూడా చుట్టుకొలత అయితే తీసుకొని అవి అయితే బై ఫోర్ వేసుకొని ఇలా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఓన్లీ టేప్తోనే కట్ చేస్తున్నాను, ఎటువంటి స్కేల్స్ కూడా యూజ్ చేయట్లేదు. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ అండి ఖర్చు కోసం అయితే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. నేనైతే ఎక్కువగా టూ ఇంచెస్ ఖర్చు అయితే ఉంచుతానండి, మరీ ఎక్కువగా ఖర్చు అయితే కూడా ఉంచను అనమాట. అలాగే ఫుల్ లెంత్ షోల్డర్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మనకైతే డౌన్ అయితే తీసుకోవాలండి. షోల్డర్ సైడ్స్ అయితే డౌన్ అయితే తీసుకోవాలి. ఇంకా సంక చుట్టుకొలత కూడా ఒకసారి చూసుకొని సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేయాలండి. ఇక్కడ మనకి షోల్డర్ లెంత్ కాడ నుంచి కూడా లోపల సైడ్ అయితే తీసుకోవాలండి. నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక నెక్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎలా వస్తుందో చూడాలి. ఇంకా ఈ స్కర్ట్స్ వచ్చేసి అయితే నేను క్రాస్ కట్స్ అన్నాను కదా, ఇలా అయితే తీసుకున్నానండి. మనకి నడుం చుట్టుకొలత వచ్చేసి ఫార్టీ ఇంచెస్ వస్తే నేను కింద వచ్చేసి ఫోర్టీన్ అలా తీసుకున్నానండి. మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పైన టెన్ ఇంచెస్ పెడితే కింద ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం కూర్చున్నప్పుడు కూడా ఎక్స్ట్రాగా వస్తుంది. టాప్ కూడా చూడడానికి చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్కి వచ్చేసి నెక్ సైడ్ అయితే నేను ఇలా క్రాస్ అయితే తీసుకుంటానండి. అప్పుడు మనకి షోల్డర్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇక అలాగే మనం గీసుకున్న దాని మీదనే మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నామో మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మనకి ఎగ్జాక్ట్గా జాయింట్స్ వచ్చే కాడ కటింగ్స్ అయితే చేసుకుంటే మనకి జాయింట్లు వేసుకునేటప్పుడు వాటి మీద కరెక్ట్గా గుర్తుంటుందండి. ఇంకా కట్స్ వచ్చేసుకొని ఇలా ఎక్స్ట్రాగా పెట్టుకోకుండా ఉంటే మనకి సైడ్ కట్స్ జాయింట్ వేసుకునేటప్పుడు చిన్న పట్టీ వస్తుంది. అలాగే మనకు కరెక్ట్గా గుర్తుంటుంది కూడా. వీటికి ఏంటంటే ఎక్కువగా ఖర్చు పెట్టుకున్నామంటే మందంగా వస్తాయండి. కింద పట్టీలు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు పట్టీలు అయితే మందంగా వస్తాయి. మనం కరెక్ట్గా చూసుకొని దాని వరకే కట్ చేయాలి. ఇక్కడ నేనైతే సైడ్స్ అయితే లోపలికి అయితే కట్ చేశానండి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు సైడ్ క్రాస్ అయితే తీసాను అనమాట. ఇక్కడ నేనైతే నెక్స్ట్ కట్ చేస్తున్నానండి. బ్యాక్ అయితే టూ ఇంచెస్ తీసేసుకొని అలాగే విడ్త్ కూడా టూ ఇంచెస్ తీసుకొని క్రాస్ అయితే తీసానండి. మొత్తం రౌండ్గా వచ్చేసింది. కొంచెం చిన్న కాలర్ ఇద్దాం అనుకున్నాను, సెమీ కాలర్ లాగా ఇద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఎలా వస్తుందో చూడాలి. చాలా రోజులైంది కదా స్టిచ్ చేసి, అందుకే చిన్న డౌట్ అనమాట.
ఇంకా ఫ్రంట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. అందులో కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కాడ రౌండ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కాడ డాట్ చేసుకొని అలాగే టూ ఇంచెస్ తీసుకొని ఇలా క్రాస్ అయితే తీసుకొని రౌండ్ అయితే చేశానండి. ఇదైతే మనకి సెమీ కాలర్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఫ్రంట్ సైడ్ అయితే నేను చిన్న వీప్ ఇద్దాం అనుకున్నాను. అంటే సెమీ కాలర్ కదా, సో బటన్స్ ఏమి ఇవ్వకుండా చిన్న వీ నెక్ లాగా ఇద్దాం అనుకుంటున్నాను. ఇది స్టిచ్ చేసేటప్పుడు ఎలా కన్వర్ట్ అవుతుందో ఏమో చూడాలి. ఇలా కట్ చేసుకొని ఇవన్నీ అయితే దగ్గర ఉంచుకోవాలండి. ఎందుకంటే మనము నెక్ మెడపట్టి వేసేటప్పుడు మనకైతే అవి యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి చిన్న లోత్ అయితే తీసుకోవాలండి. అది డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే. ఇలా నేనైతే అందాజుకే కట్ చేస్తానండి. తనకి దీనికైతే నేను కొలతలు ఏమీ తీసుకోను. ఇలా అయితే అన్నీ ముందే కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా వర్క్ అయితే అయిపోతుందండి. ఇదైతే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ జస్ట్ కొంచెం అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. మనకి నెక్ అప్పుడైతే కిందకి రాకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ నేనైతే హ్యాండ్స్ కోసం అయితే పఫ్ హ్యాండ్స్ అయితే ఇద్దాం అనుకున్నానండి. కింద అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టి పెట్టేసుకొని కింద పఫ్ హ్యాండ్స్, అది కూడా మరీ లాంగ్ లెంత్ కాదండి, అలానే షార్ట్ లెంత్ కూడా కాదు. ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్ లాంగ్ అయితే సెవెన్ ఇంచెస్ అలా తీసుకున్నానండి. ఇక్కడ మనకి లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా అలాగే సంక డౌన్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాం కదా. ఇంకా అలాగే కుచ్చు కోసం పైన సైడ్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇలా డాట్ చేసేసుకొని దీని అయితే అడ్జస్ట్ చేసుకొని పఫ్ హ్యాండ్స్ కోసం అయితే కట్ చేసుకున్నానండి. అలాగే కింద సైడ్ అయితే ఎక్కువ పఫ్ అయితే పెట్టుకోలేదు, కొంచెం క్రాస్ అయితే తీసాను. ఇంకా అలాగే దీని పట్టీకి కూడా ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి లైనింగ్తోని. ఇది చూస్తున్నారు కదా. ఇంకా అలాగే చేతికి కూడా ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ మార్కింగ్ మీదనే చేతి చేతుల కోసం అయితే క్లాత్ కట్ చేస్తున్నాను. ఇదేంటంటే హ్యాండ్ పఫ్ ఎక్కువగా వస్తుందండి. ఇలా కట్ చేయడం వల్ల పైన సైడ్ బుట్ట ఎక్కువగా వస్తుంది. ఇంకా నేను కాటన్కి ఫస్ట్ టైం అయితే కాట్ కుచ్చు అయితే పెడుతున్నానండి. ఇంకా ఎలా వస్తుందో చూడాలి ఇదైతే. ఇంక ఇదంతా హ్యాండ్ కోసం అయితే క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇదే క్లాత్లో నేనైతే కింద క్లాత్ కూడా కట్ చేసుకున్నానండి. అంటే పట్టీ కోసం అయితే క్లాత్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది పఫ్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్స్కి అయితే నేను లోతు అయితే ఏమీ తీయట్లేదండి. లేకపోతే హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్ పీస్కి కూడా మనకి లోతు అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే దీనికైతే లోతు ఏమీ తీయలేదండి, పఫ్ హ్యాండ్స్ కదా, ఎలాగైనా లూజ్ వస్తుంది అనేసి అయితే నేనేమి లూజ్ తీయట్లేదు. ఇంకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టి అయితే ఇలా వస్తుందన్నమాట.
ఇంకా నేను దీనికి వచ్చిన లేస్ అంటే పట్టి ఉన్న సైడ్ కలర్లో వచ్చేవన్నీ కూడా తీసేసానండి. ఓన్లీ వైట్ కలరే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా స్టిచ్ చేశాక వేరే కలర్తో ఏదైనా సరే నేను సెట్ చేస్తాను. బటన్స్ కానీ లేస్ కానీ ఏదో ఒకటి ఇస్తానండి. ముందైతే ఇలా క్లాత్ అయితే స్టిచ్ కటింగ్ అయితే చేస్తున్నాను. మనం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేస్తున్నానండి. జాయింట్ వేసాక ఇదైతే మొత్తం కూడా కట్ చేస్తాను. ఈ వీడియో అయితే నేను లాంగ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ are relatives ఎవరైనా టైలరింగ్ నేర్చుకుంటుంటే వాళ్ళకైతే షేర్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే లైనింగ్తో పాటు మెయిన్ క్లాత్ కూడా ఇక్కడ మొత్తం కట్ చేస్తున్నానండి. అంటే కొంచెం ఎక్స్ట్రా వదిలేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇవంతా కూడా కట్ చేసుకొని మొత్తం అయితే ఒక సైడ్ అయితే పెట్టేస్తానండి. దీని స్టిచ్చింగ్ వీడియో కోసం అయితే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే అండి.
మీకు ఏదైనా డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ అలాగే హ్యాండ్స్ డిజైన్స్ కానీ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఆ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక.